Hi friends, welcome back to our channel Dhanapal Pooja. Friends, ఇదేం వీడియో అంటే సంక్రాంతికి నెల్లూరుకి వెళ్ళినప్పుడు గొబ్బెమ్మల పండుగ రోజు తీసిన వీడియో అండి. షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను, లాంగ్ వీడియో టైం పట్టింది, ఏమనుకోబాకండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా, చాలా బాగుంటుంది. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ గొబ్బెమ్మల పండుగనే ఏట్లో పండుగ అంటారు. పల్లెటూర్లలో గొబ్బెమ్మలు తట్టి చివరి రోజున చెరువులో వెళ్ళి కలుపుతారు కదా, అదనమాట. అంతరించిపోతున్న కళల్ని ప్రోత్సహిస్తూ ఎన్నో ప్రోగ్రాంలు అయితే ఏర్పాటు చేస్తున్నారు ఇక్కడ. చాలా నీట్గా కూడా మెయింటైన్ చేస్తున్నారు. చూడడానికి రెండు కళ్ళు అయితే చాలేదబ్బా. ఇలాంటి కల్చరల్ ప్రోగ్రామ్స్ మనం ఎక్కడ చూడలేమండి, ఎందుకంటే అంతలా అంతరించిపోయి ఉన్నాయన్నమాట. ఇక్కడ పెద్ద చిన్న అనే తేడాలు లేకుండా గొబ్బెమ్మలు తడుతున్నారండి. చూడడానికి అయితే రెండు కళ్ళు చాలట్లేదు. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. మీలో ఎవరైనా ఇక్కడికి వచ్చుంటే కామెంట్ చేయండి. నెల్లూరు వాళ్ళైతే 100% చూసుంటారండి, నేను చెప్పేది బయట వాళ్ళ కోసం. అక్కడే గొబ్బెమ్మలు కలపడానికి ప్లేస్ని ఏర్పాటు చేస్తున్నారు. చాలా సేఫ్టీగా కూడా ఉంది. పూజ వాళ్ళ అమ్మగారు కూడా గౌరమ్మకి పూజ చేస్తారు అక్కడ. నెల్లూరులో ఎన్ని గుళ్ళుంటే అన్ని మంది దేవుళ్ళని తీసుకొచ్చి ఇక్కడ అలంకరించారండి. చాలా బాగుంది చూడడానికి. కల్చరల్ ప్రోగ్రామ్స్ని దగ్గరికి వెళ్ళి చూడడానికి ఇబ్బందిగా ఉందని అక్కడక్కడ స్క్రీన్ కూడా ఏర్పాటు చేస్తున్నారండి. బసవన్న ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ కూడా చేయండి. ఇక్కడ చిన్న చిన్న గేమ్స్ కూడా ఏర్పాటు చేస్తున్నారండి. ఈ గేమ్ ఏందో తెలుసా మీకు? తెలిస్తే కామెంట్ చేయండి. మీ గోల మీదే అని మా వాళ్ళు అయితే చూడండి గాలిపటాలు ఎగరేసుకుంటున్నారు. తిరిగి తిరిగి అలసిపోయి ఒక దగ్గరకు వచ్చి కూర్చున్నారండి మా వాళ్ళు. అలాగే ఇంట్లో చేసిన పిండి వంటలు కూడా తీసుకొచ్చి తింటున్నారు. గ్రౌండ్ మొత్తాన్ని కూడా డ్రోన్ షాట్స్తో చూపిస్తున్నారు అబ్బా స్క్రీన్ పైన.
అక్కడ నుంచి బయలుదేరి శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి టెంపుల్కి వెళ్ళామండి. నెల్లూరులో చాలా ఫేమస్ టెంపుల్ ఇది. మీరు వచ్చుంటే కామెంట్ చేయండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి friends. Thank you so much. Bye.